Madam, madam, madam,
ఆ వస్తున్నానుండండి. ఆ చెప్పండి.
మీ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది మేడం, తీసుకోండి.
ఆ సరే ఇవ్వండి. కంప్లీట్ అయిపోయిందా?
అయిపోయింది మేడం.
మ్మ్, కొంచెం స్టిచ్చింగ్ కూడా.
స్టిచ్చింగ్ గురించి మీరేం దిగులు పడకండి, ఒకసారి చెక్ చేసుకోండి.
సరే, అమౌంట్ ఎంతయింది?
Three fifty madam.
Three ఫిఫ్టీయా?
అవును మేడం.
ఇంత ఎక్కువగా చెప్తున్నారేంటి?
ఎక్కువేం కాదు మేడం, అన్ని చోట్ల డిజైనర్ బ్లౌజ్కి ఇలాగే తీసుకుంటున్నారు.
సరే, ఇక్కడే ఉండండి, డబ్బులు తీసుకొస్తాను.
ఓకే మేడం, ఫిట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి మేడం.
సరే. మ్. ఓకే సరే.
Okay madam.
మ్. మ్. మ్, పర్వాలేదు, బాగానే కుట్టారు. వేసుకుని చూద్దాం. మ్. మ్. మ్, పర్వాలేదే, చెప్పినట్టే కుట్టారు. మ్. మ్. కొంచెం టైట్గా ఉన్నట్టు అనిపిస్తోంది, ఫ్రీగా ఉన్నట్టు లేదు. సరే, ఆయనకే ఇచ్చి కాస్త లూజ్ చేసి తీసుకురమ్మని చెప్పాలి. ఇది చాలా టైట్గా ఉందండి.
ఓకే మేడం, నేను లూజ్ చేసి తీసుకొస్తాను.
అయితే సరే, ఇది ఫిట్టింగ్ చేయండి.
మ్.
చేసి తీసుకురండి, నేను తర్వాత డబ్బులిస్తాను.
Okay madam, thank you.
సరే వెళ్ళండి. ఆ.
Um.